అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే రియాకారి. రియాకారి అంటే ప్రదర్శన బుద్ధి. అంటే ఎవరో ఏదో చూస్తున్నారు, నేను వాళ్ళు చూసేటప్పుడే ఈ పనిని చెయ్యాలి అని కొన్ని ఆలోచనలు మనం సమాజంలో చూసుకుంటున్నాం సోదరులారా. అంటే వేరెవరు చూడడానికి మనం చేసే పనులని ప్రదర్శన బుద్ధి అని అంటారు. దీని గురించి మనం హదీసుల్లో చూసుకున్నట్లయితే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. హదీస్ ముస్నన్ అహ్మద్, నేను మీ గురించి భయపడేది ప్రదర్శన బుద్ధి, అంటే అది ఒక చిన్న షిర్క్ లాగా జరుగుతుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. అంటే చిన్న షిర్క్ అంటే అల్లా క్షమించని పాపం అది. అంటే షిర్కు గురించి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ హదీస్ ద్వారా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రదర్శన బుద్ధి షిర్కుతో సమానంగా మనకు చెప్పడం జరిగింది సోదరులారా. అంటే షిర్కు పని చిన్నదైనా పెద్దదైనా షిర్క్ అది. అది అల్లా సుబ్హానహు వతఆలా ఏ పాపానికైనా అల్లా సుబ్హానహు వతఆలా క్షమిస్తాడు, కానీ షిర్క్ మాత్రం క్షమించడు అని మనం అనేక సందర్భాల్లో ఖురాన్లో మరియు హదీసుల ద్వారా మనము చూస్తుంటాము సోదరులారా. అయితే చాలామంది ఏంటంటే ఏదన్నా పని చేసేటప్పుడు, ఏదన్నా ఎవరికన్నా బీదవారికి ఏదన్నా ఇచ్చేటప్పుడు సెల్ఫీ ఫొటోస్ తీసుకొని దాన్ని ఏదో వైరల్ చేయడం, లేదా ఫేస్బుక్లో వైరల్ చేయడం, వాట్సాప్లో వైరల్ చేయడం అనేక సందర్భాలు మనం సమాజంలో చూసుకుంటున్నాం సోదరులారా. ఇది ఎవరు ఎందుకు చూడాలి అంటే అతను చూస్తే నీకు వచ్చే లాభం ఏంటిది? అతను వాహ్వా అనాలనా, అతను ఏమనాలి అంటే అతని ద్వారా మీరు కోరుకునేది ఏంటిది? ఇది సహజంగా చాలామందికి చూసే పరిస్థితి సోదరులారా. ఇది అంటే ఏ వ్యక్తి అయినా కానీ కొద్దిగానైనా అతనికి ఉంటుంది, నేను ఈ పని చేస్తున్నాను ఎవరన్నా చూస్తున్నారా అని కూడా వెనక సైడు కూడా అతను గమనిస్తూ ఉంటాడు. సోదరులారా, నువ్వు చేసేది, నువ్వు ఏది చేసినా అది అల్లా చూస్తున్నాడు, అది మాత్రం నువ్వు తెలుసుకో సోదరులారా. నిన్ను సీసీ కెమెరాలు చూడకపోవచ్చు, పోలీసులు చూడకపోవచ్చు, నీ ఇంట్లో తల్లిదండ్రులు కానీ భార్య పిల్లలు కానీ నువ్వు చేసే పనులు ఏవి కానీ నువ్వు చూడకపోవచ్చు జనాలు, కానీ నువ్వు చేసేది తప్ప మంచా వాస్తవమా ఏదైనా కానీ చూసేవాడు అల్లా ఖచ్చితంగా ఉన్నాడు సోదరులారా. అంటే మనం ఏది కానీ ప్రదర్శన బుద్ధికి మనం చేయొద్దు. ప్రదర్శన బుద్ధి అది మనకు మంచి ధర్మ సమేతం కాదు సోదరులారా. ఏ పని చేసినా అల్లా కోసమే చేయాలి. నువ్వు ఇతరులకు సహాయపడ్డా అది నీకు పుణ్యంగా లిఖించేది అల్లా మాత్రమే. వాడు చూసినంత మాత్రం, వాళ్ళు చూసినంత మాత్రాన వాళ్ళు నీకు ఇహాలోకంలో వాహ్వా అంటారు తప్ప పరలోక పుణ్యాలు మీకు ఖతమవుతూ ఉంటాయి సోదరులారా. సోదరులారా, ఈ యొక్క ప్రదర్శన బుద్ధి నుంచి అల్లా మిమ్లను నన్ను రక్షించుగాక. వాహృదాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.